శరణ్య ఆ బంగారు నగలన్నీ నేనే గిల్టు నగలుగా మార్చానని అందరి ముందు నిజం ఒప్పుకోవడంతో అందరూ షాక్ అవుతారు. ప్రీతి ఆ నగలని తీసుకురమ్మని చెప్తే లేదు తీసుకురాలేనక్క అని అనడంతో ఎవరి కోసం తాకట్టు పెట్టావు, ఎక్కడ తాకట్టు పెట్టావు అని దర్శన్ నిలదీస్తూ ఉండగా శరణ్య లేదు అది కాస్త పర్సనల్ చెప్పలేను అని ఆ శరణ్య అనడంతో అందరూ షాక్ అవుతారు. ఇక దర్శన్ కోపంగా నీకు ఇరవై నాలుగు గంటల టైం ఇస్తున్నాను, ఆ నగలని తీసుకురా అని డెడ్లీ వార్నింగ్ ఇస్తాడు. కానీ శరణ్య ఏమి ఏమీ చెయ్యలేకపోతుంది. ఇరవై నాలుగు గంటలు గడిచాక దర్శన్ కోపంగా శరణ్యని నీకు ఇచ్చిన ఇరవై నాలుగు గంటల టైం పూర్తయింది, ఇక నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటూ ఏడుస్తున్న శరణ్య జుట్టు పట్టుకొని తన రూమ్ నుండి బయటికి లాక్కొస్తూ ఉంటాడు దర్శన్. రోహిత్, ప్రీతి, లీలావతి ఇద్దరు మామయ్యలు ఎంతమంది దర్శన్ని ఆపినా కూడా దర్శన్ ఆగకుండా ఆ శరణ్య జుట్టు పట్టుకొని మెడ పట్టుకొని బయటికి లాక్కొస్తూ ఉంటాడు. ఏడుస్తున్న శరణ్యని మెట్ల మీద నుంచి లాక్కొస్తూ ఉంటాడు దర్శన్. శరణ్యని లాక్కొచ్చి ఇంటి బయటికి విసిరేస్తాడు. వాకిట్లో శరణ్య బోర్లా బొక్కలా పడిపోతుంది. తను ఇచ్చిన టైం లోపల నగలు తీసుకురానందుకు శరణ్యని ఇంటి నుండి గెంటేస్తాడు దర్శన్. ఈ విషయం తెలుసుకున్న ఆనంద ఏం చేస్తుంది? శరణ్యకి అండగా నిలబడుతుందా? కొడుక్కి బుద్ధి చెప్పగలుగుతుందా? అసలు ఆ నగలు ఏమయ్యాయో, ఎవరి కోసం తాకట్టు పెట్టిందో శరణ్య తెలుసుకుంటుందా? రోహిత్ అప్పు బయటపడుతుందా? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.